మల్కాజ్గిరిలో ఈటెల రికార్డ్, ఇప్పటి వరకు ఇదే హైయెస్ట్ మార్జిన్. ఫస్ట్ టైం 3.91 లక్షల మెజార్టీ క్రాస్. గత 3 ఎన్నికల్లో వేలలోనే వ్యత్యాసం. రాష్ట్రంలో మూడో అత్యధిక మెజార్టీ. టీజీ బీజేపీ విజేతల్లో టాపర్. ఈసారి మాత్రం రికార్డు స్థాయిలో ఈటల రాజేందర్ తన సమీప ప్రత్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిపై ఏకంగా 3,91,475 ఓట్ల భారీ మెజార్టీతో గెలుపొందారు. నియోజకవర్గంలో ఇంత పెద్ద మార్జిన్తో గెలుపొందడం ఇదే ఫస్ట్ టైం. రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ పొందిన అభ్యర్థుల్లో ఈటల రాజేందర్ మూడో స్థానంలో నిలవగా రాష్ట్ర బీజేపీ అభ్యర్థుల్లో ఆయనే టాప్ కావడం విశేషం. అత్యధిక మెజార్టీలో నల్గొండ కాంగ్రెస్ అభ్యర్థి రఘువీరారెడ్డి ఫస్ట్ ప్లేస్లో ఉంటే సెకండ్ ప్లేస్లో ఖమ్మం అభ్యర్థి రఘురామ్ రెడ్డి ఉన్నారు. కాగా 3,91,475 ఓట్ల మెజార్టీతో మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ థర్డ్ ప్లేస్లో నిలిచి సత్తా చాటారు. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి నియోజకవర్గ చరిత్రలో అత్యధిక మెజార్టీ సాధించి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ రికార్డు సృష్టించారు. నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణతో 2009 లోక్సభ ఎన్నికల నుంచి ఉనికిలోకి వచ్చిన ఈ నియోజకవర్గంలో మొదటి ఎంపీగా కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన సర్వే సత్యనారాయణ 91,325 ఓట్ల మార్జిన్తో సమీప అభ్యర్థి టి భీమ్సేన్ పై గెలుపొందగా, ఆ తర్వాత 2014లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ తరఫున పోటీ చేసిన చామకూర మల్లారెడ్డి 28,166 ఓట్ల మెజార్టీతో బీఆర్ఎస్ అభ్యర్థి మైనంపల్లి హనుమంతరావుపై గెలుపొందారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి రేవంత్ రెడ్డి 10,919 ఓట్లతో బీఆర్ఎస్ అభ్యర్థి మర్రి రాజశేఖర్ రెడ్డిపై గెలుపొందారు.